హాయ్, నమస్తే, Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి గుంటూరు సిటీలో అండి ఒక 5 మంచి lands అయితే సేల్కి వచ్చినాయండి. ఇవన్నీ కూడా చాలా బెస్ట్ ప్రైస్కి వస్తున్నాయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ lands డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో చెప్తానండి, ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అన్ని డీటెయిల్స్ చెప్తానండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. మీరు చూడొచ్చు, ఈ ఓపెన్ lands అండి మనకి bank ఆక్షన్లో వస్తున్నాయి. ఈ లొకేషన్ వచ్చేసి వెంగళాయపాలెం అండి, మిర్చి yard colony, near current office అండి. చూడవచ్చు మీరు, అక్కడ టిడ్కో హౌసెస్ కూడా ఉన్నాయండి. టిడ్కో హౌసెస్ దగ్గరే వస్తుందండి ఈ lands అన్నీ కూడా. ఇక్కడ మొత్తం వచ్చేసి 5 lands ఉన్నాయండి సేల్కి. మీరు స్క్రీన్ మీద చూడొచ్చండి. 693 గజాలు ఒకటి, 183 గజాలు ఒకటి అండి, 322 గజాలు, 226 గజాలు, 211 గజాలు అండి. ఈ 5 lands కూడా మనకి bank ఆక్షన్లో వస్తున్నాయండి. చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్కి వస్తున్నాయి. చెప్పాలంటే మార్కెట్ ప్రైస్ కన్నా చాలా తక్కువకే వస్తున్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కనుక ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాంటాక్ట్ చేయొచ్చండి. సో ఇంకా ఈ 5 lands డీటెయిల్స్ కూడా మనం చూద్దామండి. 693 గజాలు ల్యాండ్ వచ్చేసండి. ఇది ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్తో వస్తుందండి. రోడ్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 39 లక్షలు అండి, 39 లక్షలు. ఇంకొక ల్యాండ్ చూద్దామండి. 183 గజాలండి ఇంకో ల్యాండ్ వచ్చేసి. ఇది వెస్ట్ ఫేసింగ్ రోడ్డుతో వస్తుంది. ఇక దీని ప్రైస్ వచ్చేసి 8,50,000 అండి, 8.5 ల్యాక్స్. ఇంకా అలాగే 322 గజాలు ఇంకో ల్యాండ్ అండి. ఇది ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ రోడ్డుతో వస్తుంది. East and west facing road అండి. ఇది 19,50,000 అండి. చూడొచ్చు, 19.5 ల్యాక్స్. ఈ టిడ్కో హౌసెస్ దగ్గర వస్తుందండి ఈ lands అన్నీ కూడా. మీరు వీడియోలో కూడా చూడొచ్చు, హౌసెస్ కనబడుతుంటే. అలాగే ఇంకొక ల్యాండ్ వచ్చేసి అండి 226 స్క్వేర్ యార్డ్స్ అండి. ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్తో వస్తుంది ఇది కూడా. ఇక దీని ప్రైస్ వచ్చేసి 18.5 ల్యాక్స్ అండి. చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుందండి. ఇంకా మన లాస్ట్ వచ్చేసి 211 స్క్వేర్ యార్డ్స్ అండి, 211 గజాలు. ఇది వచ్చేసి 18 ల్యాక్స్ అండి, 18 లక్షలకు వస్తుంది. సో ఈ 5 lands కూడా అండి అక్కడ మార్కెట్ ప్రైస్ కన్నా చాలా తక్కువకే వస్తున్నాయండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో properties పొందాలనుకుంటే కనుక మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.